దేవుని నామానికే మహిమ అన్ని విషయాల్లో. నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులలో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కావున బలిపీఠమునొద్ద అర్పణము అర్పించుచుండగా నా మీద నీ సహోదరునికి విరోధమేమైనను ఉన్నదని జ్ఞాపకం వచ్చిన యెడల అక్కడ బలి వెంటనే అర్పించకుండా విడిచిపెట్టి మొదలు వెళ్ళి సహోదరునితో సమాధాన పడుము. దేవుని నామానికి మహిమ. మనం ఎవరి మీద ద్వేషించకుండా క్షమించాలి.